నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పంజాబ్ ప్రమాదపు అంచుల్లో ఉందట. స్లీపర్ సెల్స్ కి సంబంధించి కేంద్ర హోంశాఖ ఉత్తర్వుల జారీతో అన్ని రాష్ట్రాలలో స్లీపర్ సెల్స్ మీద ఉక్కుపాదం మోపేందుకు నిఘా వర్గాలు ప్రత్యేక సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్నారు. అయితే పంజాబ్లో మాత్రం పదుల సంఖ్యలో స్లీపర్ సెల్స్ ఉన్నట్టుగా దీనికి సంబంధించి ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటూ అరెస్టుల పర్వం కొనసాగిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ గూఢాచారులు భారత్లో బట్టబయలవుతున్నారు, ఒక్కొక్కరిగా దొరికిపోతున్నారు. దీంతో అన్ని రాష్ట్రాలు అలర్ట్ అయ్యాయి. కేంద్ర హోంశాఖ కూడా అంతే అప్రమత్తంగా ఉంది. అయితే పంజాబ్ పోలీసులు కూడా మరింత అలర్ట్ అయ్యారు. ఇప్పటికే అనుమానితుల జాబితాను రెడీ చేసుకున్నారు. 50 మందిపై నిఘా పెట్టారు. ఇప్పటి వరకు పాక్ గూఢాచారులు అంటూ 11 మంది అరెస్ట్ అయ్యారు. వారితో 50 మందికి సంబంధాలు ఉన్నట్టుగా ఆరా తీస్తున్నారు. చూడండి, ఒక్కరితో మొదలైతే పంజాబ్లో ఇప్పటికి 11 మంది గూఢాచారుల్ని అరెస్ట్ చేసిండ్రు. ఈ 11 మందితో 50 మందికి సంబంధాలు ఉన్నాయని వాళ్ళ మీద ఆరాధిస్తున్నారట. ఈ 50 మందిని కనుక అరెస్ట్ చేస్తే ఇంకెంతమంది బయటకు వస్తారు అంటే ఒక్క పంజాబ్లోనే పాకిస్తాన్ గూఢాచార్యులు ఎంత పెద్ద సంఖ్యలో ఉన్నారు, ఇది పంజాబ్ ప్రభుత్వానికి పంజాబ్ పోలీసులకు ఎంత పెద్ద సవాల్ అనేది మనందరం గ్రహించాలి. ఇప్పటికే పాక్కి గూఢాచార్యం చేస్తున్నారంటూ గురుదాస్పూర్కి చెందిన ఇద్దరిని పంజాబ్ పోలీసులు అరెస్ట్ చేశారు. గత 3 వారాల్లో ఒక్క పంజాబ్లోనే 8 మంది అరెస్ట్ అయ్యారు. ఆదియాస్ గ్రామానికి చెందిన సుఖ్ప్రీత్ సింగ్ మరియు చందువాడలకు చెందిన కరణ్ బీర్ సింగ్ అనే ఇద్దరు వ్యక్తులను గురుదాస్పూర్లో అరెస్ట్ చేశారు. వారి నుంచి మొబైల్ ఫోన్లు, లైవ్ కార్ట్రిడ్జ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీరిద్దరూ పాక్ ఐసిస్ తో ప్రత్యక్ష సంబంధాలు కలిగినట్టుగా తెలుస్తుంది. అలాగే భారత్కి చెందిన సున్నిత సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేస్తున్నట్లుగా కూడా పోలీసులు ప్రకటించారు. ఇక పంజాబ్లో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ఈ 50 మందిపై పూర్తి నిఘా పెట్టామని, అరెస్టు మాత్రం చేయలేదని పోలీసులు పేర్కొంటున్నారు. ఈ 50 మందిని విచారించగా తాము నిర్దోషులమనే చెప్తున్నారని, కానీ విచారణ అన్ని కోణాల్లో ముగిసిన తర్వాతనే వారిని క్లీన్ చీట్ ఇస్తామని పోలీసులు అయితే చాలా క్లియర్ కట్ గా చెప్తున్నారు. ఈ 50 మందిని స్వభావాలను అంచనా వేయడానికి ఆధునిక టెక్నాలజీని కూడా ఉపయోగిస్తున్నారు. విచారణ మరింత లోతుగా సాగుతోంది. వీటికి అన్ని రకాల అన్ని కోణాల నుంచి దర్యాప్తు ముమ్మరం చేస్తామనే విషయం కూడా చెప్తున్నారు. ఈ నెల 11న ఢిల్లీలోని హై కమిషన్లో నియమించబడిన పాకిస్తాన్ అధికారికి సాయం చేశారనే ఆరోపణలతో పంజాబ్ పోలీసులు మలేరి కోట్లాకు చెందిన 31 ఏళ్ల మహిళ గుజాలా మరియు ఆమె సహచరుడు యమీన్ మహమ్మద్ను కూడా అరెస్ట్ చేశారు. అంటే ఒక్క పంజాబ్లోనే లాస్ట్ 2 వీక్స్లో 8 మందిని అరెస్ట్ చేస్తే 11 మందిని విచారణ చేస్తుంటే వీళ్ళతో 50 మంది సంబంధాలు కలిగి ఉన్నారు. వీళ్ళంతా పాకిస్తాన్లోని ఐసిస్ కోసం గూఢాచార్యం వహిస్తూ పంజాబ్లోని సున్నితమైన ప్రాంతాలను వాళ్ళకు చేరవేస్తున్నారు అని అంటే నిజమైన పాకిస్తాన్ కంటే భారతదేశంలో ఏర్పడ్డ అన్ని రాష్ట్రాల్లోని మినీ పాకిస్తాన్లు ఎంత ప్రమాదకరమో, ఈ మినీ పాకిస్తాన్ కానీ పాకిస్తాన్ తరిమి కొట్టడమో లేకపోతే ఆ తిండి తిప్పలు లేకుండా మార్చి చంపడమో చేయకుంటే భారత్ ఎంత ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందో ఊహించడానికే భయంకరంగా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.